రైతన్నలకు నమస్కారం అండి. Welcome to ఈ రైతులు యూట్యూబ్ ఛానల్. ఈ రోజు మన ఈ వీడియోలో చాలా మంది రైతులను ఎక్కువగా అడిగేటటువంటి ప్రశ్న చూసినట్లయితే, అన్న మా యొక్క మిరపంటలు వచ్చేసి ఎన్ని మందులు కొట్టినా కూడా పై ముడత కంట్రోల్ కావడం లేదన్న, మరి పై ముడతను కంట్రోల్ చేసుకోవడానికి ఒక మంచి టెక్నికల్ ఉంటే చెప్పండి అని చాలా మంది రైతులు అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో వచ్చేసి మరి ఏ టెక్నికల్స్, అది ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మనం వీడియోలోకి వెళ్లే ముందు మనకు ముడత సమస్య చూసినట్లయితే ఎక్కువగా మిరపంటలు వచ్చేసి పై ముడత సమస్య మనకు మేజర్గా వచ్చేసి తామర పురుగు, తెల్లదోమ వల్ల ఎక్కువ రావడం జరుగుతుంది. కాబట్టి తామర పురుగును, తెల్లదోమను రాకుండా నివారించుకోవడానికి మనకు మార్కెట్లో చాలా మందులు ఉన్నాయండి. అందులో మీకు ఏ మందు దొరికితే ఆ మందు కొంచెం దగ్గర దగ్గర వాడుకున్నట్లయితే కంపల్సరీ మీ యొక్క మిరపంటలో ఉన్నటువంటి పై ముడత సమస్యను నివారించుకోవచ్చు. కానీ కొంతమంది రైతులకు తెలియక ఏదో ఏదో కాంబినేషన్లో వాడడం వల్ల మీ యొక్క మిరపంటలో ఉన్నటువంటి ముడత సమస్య టోటల్గా నివారణ కావడం లేదు. కాబట్టి ఈ రోజు మీకు గన్ షాట్గా పనిచేసేటువంటి టెక్నికల్ ఒక రెండు ఉన్నాయండి. అది కాంబినేషన్లో బాగా పనిచేస్తున్నాయి కాబట్టి మీకు ఈ రోజు ఈ వీడియో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అదేంటో మరి చూద్దామండి. ఇప్పుడు అది మనం చూసినట్లయితే థైమెథాక్సిమ్ అంటే మనకు అక్టారా తెలుసు కదండి. అక్టారాలో మనకు అసలుగా చూసినట్లయితే టెక్నికల్ వచ్చేసి థైమెథాక్సిమ్ అనేది 20% ఉంటుంది. నేను చూపించేటటువంటి అక్టారా సంబంధించిన టెక్నికల్ వచ్చేసి దీనిలో మనకు 70% ఉంటుందండి. ఇది మనకు మ్యాక్ కంపెనీలో రిలేటివ్, మీకు వేరే కంపెనీలో దొరికినా తీసుకోండి. కాకపోతే టెక్నికల్ మాత్రం ఇదే చూసుకోండి. ఒక ఎకరానికి వచ్చేసి దీని డోస్ వచ్చేసి 120 గ్రాములు ఒక ఎకరానికి వాడుకోవాలి. దీని కాంబినేషన్లో వచ్చేసి మరి మనకు తామరపురుగు సమస్య నివారించుకోవాలంటే మేజర్గా మనకు రిజెంట్ టెక్నికలే బాగా పనిచేస్తుంది. కాబట్టి రిజెంట్ సమస్య టెక్నికల్ మనకు పిప్రోనిల్ కాబట్టి పిప్రోనిల్ సమస్య పర్సెంట్లో మనకు ఎక్కువ చూసినట్లయితే గరుడ వాళ్ళ దాంట్లో జానీ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. మీకు అందుబాటులో ఉంటే అది తీసుకోండి. లేకపోతే మనకు మ్యాక్ కంపెనీలోనే క్రంచి గోల్డ్ అని ఉంటుందండి. దీనిలో మనకు పిప్రోనిల్ పర్సెంటేజ్ చూసినట్లయితే 18.87% ఉంటుంది. కాబట్టి టోటల్గా మీకు తామర పురుగు నివారించుకోవచ్చు. తెల్లదోమతో పాటు పేనుబంక, పిండినెలు ఇలాంటిది కూడా ఉన్నా కూడా కవర్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ అక్టారం మరియు క్రంచి గోల్డ్ అండి, ఈ రెండు కాంబినేషన్లో వాడుకున్నట్లయితే టోటల్గా మీ యొక్క మిరపంటలో ఉన్నటువంటి పైముడత సమస్య నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకైతే కొంతమంది రైతులకు ఎన్ని మందులు వాడినా కూడా కంట్రోల్ కాకపోయినట్లయితే ఈ రెండు కాంబినేషన్ మీకు రైతులు ఇవ్వడం అయితే జరిగింది. ఇచ్చిన ప్రతి ఒక్క రైతు కూడా బాగానే పనిచేసని చెప్తున్నాడు. కాబట్టి నేను ధైర్యంగా మీకు ఈరోజు ఈ రెండు కాంబినేషన్ చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైనా రైతులు మీరు ఎన్ని మందులు వాడినా కూడా మీ యొక్క మిరపంటలో పైముడత సమస్య నివారణ కానట్లయితే బయో మందులు కాకుండా మీరు కంపెనీ టెక్నికల్ సంబంధించిన మందులు వాడుకోండి, మీకు ఎక్కువ రోజులు పనిచేస్తుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. టోటల్గా మీకు పై ముడతతో పాటు మొక్క మెత్తదనంగా నీట్గా వస్తుంది, పెరుగుతుందండి. నేను చూశాను ఆల్రెడీ. ఎందుకంటే మనకు అక్టార్ అనేది ప్లస్ పిప్రాల్ సంబంధించిన టెక్నికల్ రెండు కూడా మెత్తదనానికి సంబంధించినవి కాబట్టి మొక్కకు ఎలాంటి హాని కాకుండా ముడతను టోటల్గా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు మీకు మొక్క పెరిగే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఈ రెండు కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మనం ఇది చూసినట్లయితే క్రంచ్ గోల్డ్ కానీ మీరు జానీ కానీ చూసినట్లయితే 250 ml సరిపోతుందండి. ఎకరం డోస్కి వచ్చేసి మీకు 250 ml సరిపోతుంది. ఇది మాత్రం మీరు 120 గ్రాములు తీసుకోవాలి. ఈ రెండింటిని మీరు మంచిగా మొక్కకు ఒక 20 లీటర్ ట్యాంకీ తీసుకొని ఒక 50-50 పోసుకొని వాడుకున్నట్లయితే టోటల్గా మీకు పైముడత సమస్యను అయితే నివారించుకోవచ్చు. ఇకపోతే మరి చాలా మంది రైతులు ఈ తెల్లదోమ సమస్య బాగుందన్న, తెల్లదోమ సమస్యకు వచ్చేసి ఈ డైఫెథన్ టెక్నికల్ కాకుండా వేరే మంచి ఒక టెక్నికల్ చెప్పండి. డైఫెథన్ టెక్నికల్ వాడడం వల్ల ఎప్పటికి అవే వాడుతున్నాం, వాటిని వాడడం వల్ల తెల్లదోమ కూడా సమస్య కంట్రోల్ కావడం లేదు, దానికి ఏమైనా మంచి టెక్నికల్ ఉంటే చెప్పండి అని చాలా మంది రైతులు కూడా అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు మీకు ఈ వీడియోలో అది కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనం మేజర్గా వచ్చేసి తెల్లదోమకు చూసినట్లయితే మనకు డైఫెథన్ టెక్నికల్ చాలా కాంబినేషన్లో ఉన్నాయండి. అందులో మీకు చూసినట్లయితే మనకు ఎస్ఎల్ఆర్లో డైఫెథన్ టెక్నికలే ఉంటుంది. మళ్ళీ పోతే ఈ టకాఫ్లో కూడా డైఫెథన్ టెక్నికలే ఉంటుంది. మనకు ఎర్క్లెస్లో కానీ లేకపోతే గురు దాంట్లో దాన్ని కానీ చాలా దాంట్లో నేను చూసానండి. చాలా వాటిలో మనకు తెల్లదోమ నివారించుకోవడానికి మాత్రం డైఫెథన్ టెక్నికల్ చాలా కాంబినేషన్లో చాలా కంపెనీలు వాళ్ళు ఇస్తున్నారండి. అయితే అవి ఎప్పటికీ అవే వాడడం వల్ల మొక్క కూడా అలవాటు పడిపోతుంది కాబట్టి తెల్లదోమ సమస్య నివారించుకోలేకపోతున్నాం. కాబట్టి మీకు ఈరోజు మరి ఈ వీడియో వచ్చేసి మరి డైఫెథన్ టెక్నికల్స్ కాకుండా మరి తెల్లదోమను నివారించుకోవడానికి సమర్థవంతంగా పనిచేసే మందు ఏంటి అనే దాని గురించి చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అది మనం చూసినట్లయితే సుమిటోమో కంపెనీలో లానోన్ అండి. లానోలో మనకు టెక్నికల్ వచ్చేసి ఫైర్ ఫ్యాక్షన్ టెక్నికల్ అనేది 10% ఈసీ రూపంలో ఉంటుంది. ఇది మనకు తెల్లదోమను నివారించుకోవడానికి సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి ఎవరైనా రైతులు మీరు ఎప్పటికీ పదే పదే డైఫెథన్ టెక్నికల్ సంబంధించిన మందే వాడుతున్నట్లయితే మార్చుకొని ఒకసారి మీరు ఈ లానో అనే మందు వాడుకునే ప్రయత్నం చేయండి. కంపల్సరీ మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి తెల్లదోమ సమస్య నివారించుకున్నట్లయితే పై ముడతను కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనం మేజర్గా తెల్లదోమ వల్ల కూడా పై ముడత వస్తుంది కాబట్టి మీరు లానో వాడినా కూడా ముడతను కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి దీనిలో ఎలాంటి కాంబినేషన్ వాడుకోవాలన్నట్లయితే మీకు ఎరుపు లాంటివి కానీ లేకపోతే మొక్క పెరగాలనుకుంటే మాత్రం దీనిలో మీరు మెరినో గోల్డ్ అయినా పర్లేదు, మెరినో గోల్డ్ అయితే తీసుకోండి, బాగుంటుంది ఈ రెండు కాంబినేషన్లో. లేదు నాకు మొక్క పెరుగుడు అవసరం లేదు, నీట్గానే ఉంది మొక్క, దీంతో పాటు కొంచెం ముడతకు సంబంధించింది ఏమైనా కలుపుకోవాలనుకుంటే మాత్రం ఓసిన్ నుండి మనకు పిఐ కంపెనీలో ఈ ఓసిన్ మరియు ఇదండి, ఈ రెండు కాంబినేషన్లో వాడుకున్నట్లయితే మీ యొక్క మిరపలో ఉన్న టోటల్గా పై ముడతను కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. మొక్క మంచి నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది రైతులు మనకు చూసినట్లయితే దాదాపుగా ప్రతి ఒక్క కంపెనీలో కూడా మనకు ఈ డైఫెథన్ సంబంధించిన టెక్నికల్లో కాంబినేషన్లో రకరకాల మందులు ఉన్నాయండి. ఎప్పటికి అవే వాడుతున్నామండి మనం. మొక్క కూడా ఎప్పటికి అవే వాడినా కూడా మందులు అలవాటు పడిపోతాయి కాబట్టి అందుకే చాలా మంది రైతులు మనకు ఎస్ఎల్ఆర్ మందు పనిచేస్తలేదన్న, ఎస్ఎల్ఆర్ మందు పనిచేస్తలేదు అంటే ఎప్పటికి దానికి సంబంధించిన మందులే వాడుతున్నామండి మనం. డైఫెథన్ సంబంధించిన టెక్నికల్ సంబంధించిన ఎప్పటికి వాడుతున్నాం. ఆ మొక్క కూడా అలవాటు పడిపోతుంది, ఆ దోమలు కానీ కీటకాలు ఏదైనా కూడా అలవాటు పడిపోతున్నాయి కాబట్టి నివారించుకోలేకపోతున్నాం. కాబట్టి ఈ ప్రతి ఒక్క డోసు కూడా మీరు ఒకసారి చూసుకోండి, మనం ఏ మందు ఇస్తున్నాం, నెక్స్ట్ డోస్కి ఏ మందు ఇస్తున్నాం అలాంటి చూసుకొని టెక్నికల్ మార్చుకొని వాడుకున్నట్లయితే మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి సమస్యను తప్పకుండా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీకు ఈరోజు వచ్చేసి తెల్లదోమ నివారించుకోవడానికి మరొక మంచి కాంబినేషన్ చెప్పడం అయితే జరిగింది. మేజర్గా అయితే లానో మాత్రం మనకు సొంతం కంపెనీలో అందుబాటులోనే ఉంటుంది కాబట్టి దీన్ని వాడుకోండి. దీనిలో మీ టెక్నికల్ చూసినట్లయితే ఫైర్ ఫ్యాక్షన్ టెక్నికల్ ఉంటుంది కాబట్టి తెల్లదోమ నివారించుకోవడానికి సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఈ వీడియోలో మీకు ఇంకేమైనా సమస్య ఉన్నా కూడా కామెంట్ రూపంలో నాకు అడగండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. నేను ఒక 3-4 డేస్ అవుతుందని వీడియో చేయక కొంచెం మళ్ళీ ఫీవర్ వచ్చింది కాబట్టి వీడియో చేయలేకపోతున్నాను. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి నన్ను ఛానల్ ఫాలో ఎవరైనా డౌట్స్ ఉంటే మాత్రం మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది కదా, దాంట్లో మీరు షేర్ చేసినట్లయితే నేను కానీ ఇతర కంపెనీ ఎంప్లాయీలు కూడా అందులో ఉన్నారు, వాళ్ళు కూడా రిప్లై చేసే ప్రయత్నం చేస్తున్నారని చూస్తున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతరతకు నా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ అప్లోడ్ చేసే వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మరొక మంచి కాంబినేషన్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.